చుండి తలలు వంచి ప్రార్థించుకుందాము. సర్వశక్తి గల దేవ, హృదయములన్నీ నీకు బట్టబయలే, కోరికలన్నీ నీవు తెలిసే ఉన్నవి, ఏ రహస్యములు నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణంగా ప్రేమించి నీ పరిశుద్ధ నామనిమిత్తంగా మహిమపరచినట్లు నీ పరిశుద్ధాత్మావేశము చేత మా హృదయ తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. అందరం కలిసి చెప్పుకుందాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఓ ప్రభు అయిన దేవ, పరలోకపు రాజా, సర్వశక్తి గల తండ్రి అయిన దేవ, నిన్ను స్తుతించున్నాము, నిన్ను కొనియాడుచున్నాము, నిన్ను ఆరాధించున్నాము, నిన్ను మహింపరచున్నాము. నీ మహిమాశయమును గురించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. అద్వితీయ కుమారుడు ఓ ప్రభు అయిన యేసు క్రీస్తు, ఓ ప్రభు అయిన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపం మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల, మమ్మను కరుణింపుము. లోక పాపం మోసుకొని పోవాడా, మా ప్రార్థన అంగీకరించుము. తండ్రిని దేవుని కుడి చేతి వైపున కూర్చుండి వాడు మమ్మను కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు. ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రిన దేవుని మహిమ యందు సర్వోన్నతుడివై ఉన్నావు. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్పినదేమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడగు ప్రభు, అద్వితీయుడగు ప్రభు, నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ హృదయముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను రెండవ ఆజ్ఞ దాని వంటిదే. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదు. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారములై ఉన్నవి. ప్రేమ గల మా ప్రియ కూడా ప్రభువా మమ్ము కనికరించి
ప్రియ రక్షకుడా, మమ్ము మీ ఆజ్ఞలను గై
నీ ఆజ్ఞల గైకొనుటకు మాయాత్మలను
మాయాత్మలను ప్రేరేపించు.
ప్రియులారా, దేవుని మికిలి పరిశుద్ధ వాక్యం వినుటకును ప్రభు యొక్క శరీరక్తం పుచ్చుకున్నటకును మనం కూడి వచ్చినాం. కాబట్టి మోకాళ్ళలోనే మౌనంగా మనల్ని మనం పరీక్షించుకొని పశ్చాత్తాపముతోను విశ్వాసముతోను ఆయనను సమీపించినట్లు దేవుని కృపను వెదకుదము.
మన పాపముల నిమిత్త వాస్తవముగాను పట్టుదలతోనూ పశ్చాత్తాపడి మన పొరుగువారి ఎడల ప్రేమయు స్నేహమును కలిగి ఉండి ఇకను దేవుని ఆజ్ఞను అనుసరించి ఆయన పరిశుద్ధ మార్గముల యందు నడుచుకొనుచు క్రొత్త నడవడి అలవాటుగా నిశ్చయించుకొనుచున్న మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయనతో మరలా సమాధానపరచబడవలెనని సర్వశక్తిగల దేవుని ఎట మన పాపములను అందరం కలిసి దీన మనసుతో ఒప్పుకొందము. పరలోకపు తండ్రి, నీకును మా పొరుగు వారికి విరోధముగా పాపం చేస్తుమని ఒప్పుకొంచున్నాం. వెలుగులో గాక చీకట్లో నడిచితిమి, క్రీస్తు నామం పలికి దుష్టత్వం నుండి తొలక్కుంటిమి. మమ్మల్ని కనికరించమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాం. యేసుక్రీస్తు నిమిత్తం మా పాపములన్నిటినీ క్షమించుము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని శుద్ధీకరించుము. మా మనస్సాక్షిని జీవింపచేయము. నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునట్లు మేము ఇతరులను హృదయపూర్వకంగా క్షమించి ఇప్పటి నుండి క్రొత్త నడవడి గలవారమై నిన్ను సేవించుటకు శక్తిని అనుగ్రహించుము.
ఆమేన్.
యేసుక్రీస్తు ద్వారా తన యొద్దకు నిజంగా మళ్ళీ వారందరికీ దేవుడు అనుగ్రహించు కృపావాక్యములను వినడి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అన్నది. ఎవడైనను పాపము చేసిన నీతిమంతుడైన యేసుక్రీస్తును త్రువాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పరలోకపు తండ్రి అయిన సర్వశక్తుల దేవుడు తమ సహోదరి సహోదరులను క్షమించి మనస్ఫూర్తి అయిన పశ్చాత్తాపముతోను నిజమైన విశ్వాసముతోను తన వైపునకు తిరుగు వారందరికీ పాపములను క్షమింతుడని తన గొప్ప కనికరం వల్ల మాట ఇచ్చున్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తం మనల్ని కనికరించి మన పాపములన్నింటినీ క్షమించి వాటి నుండి మన విడుదల దయచేసి సమస్త మన స్థిరపరచి బలపరిచి నిత్య జీవమునకు తీసుకుని వెళ్ళును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు మీకు తోడైండును గాక. ప్రార్థించుకుందాము. పెంతెకోస్తు తర్వాత పదిహేడవ ఆదివారపు సంగ్రహ ప్రార్థన, సంఘ నాయకత్వపు ఆదివారము, సకల విశ్వాసుల సాక్ష్యము, పరిచర్య, ప్రీస్ట్హుడ్ ఆఫ్ ఆల్ బిలీవర్స్. కరుణామయుడవైన దేవా, ఈ లోకములో నీ దైవ కార్యార్థ సేవను కొనసాగించుటకు నీ ప్రజలను పిలిచినందుకై నీకు వందనములు. అభిషిక్త పరిచర్య యొక్క విశిష్టతను అంగీకరించుచునే సకల విశ్వాసుల యాజకత్వమును మేము ఒప్పుకొనుచున్నాం. నీ రాజ్య సువార్తను ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు, మరియు బలహీనులను బలపరచు నీ పిలుపును వివేచించగలిగిన నీ జ్ఞానమును మరియు కృపను అనుగ్రహించుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ ఏకదేవుడిగా జీవించుచు ఏలుచుండెడి మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మనమందరము లేచి నిలబడి ఉండగా.